హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రాశులకు చెందిన అమ్మాయిలకు పతియే ప్రత్యక్ష దైవం. వీరు తన భర్తకు అదృష్టాన్ని తీసుకొని వస్తారు. ఆ రాశులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతకాన్ని బట్టి ఏ వ్యక్తి భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. అంతేకాదండి, జాతకాన్ని బట్టి వ్యక్తి స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని కూడా సులభంగా తెలుసుకోవచ్చు. మొత్తం 12 రాశి చక్రాలలో కొన్ని రాసుల వారు దేవగురువు బృహస్పతి ఉంటాడు, కొన్నింటికి శుక్రుడు పరిపాలిస్తాడు. ఇద్దరి గ్రహాలు వివాహ కారకాలుగా పరిగణించబడతాయి. అబ్బాయిల వివాహానికి బృహస్పతి కారకుడని, అమ్మాయిల వివాహానికి శుక్రుడు కారకుడని నమ్ముతారు. జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే వారి వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం 3 రాశి చక్ర గుర్తుల అమ్మాయిల వివాహం తర్వాత భర్తకు అదృష్టవంతులుగా నిరూపించబడతారు. చెడు సమయాల్లో కూడా ఆమె తన భర్తకు మద్దతునిస్తుంది. ఈ కారణంగా వారి వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఆ 3 రాశులు ఏమిటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది వృషభ రాశి. ఈ రాశికి చెందిన అమ్మాయిలు వివాహం తర్వాత భర్త యొక్క రాతనే మార్చేస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, ఆరాధ్య తల్లి దుర్గామాత. ఈ రాశికి చెందిన అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. దుర్గాదేవి అనుగ్రహంతో ఈ రాశికి చెందిన అమ్మాయిలు చాలా తెలివిగా ఉంటారు. ఈ అమ్మాయిలు కళాప్రేమికులు. భర్తకు చాలా అదృష్టంతో పాటు వారి వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వారు తమ జీవితంలో చాలా దూరం వెళ్తారు. ఇక రెండవది కర్కాటకం, కర్కాటక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. అతని ఆరాధ్య దైవం శివుడు. ఈ రాశి అమ్మాయిలు స్వతహాగా చాలా ప్రశాంతంగా ఉంటారని, అంతేకాకుండా చాలా ఎమోషనల్గా కూడా ఉంటారు. కష్ట సమయాల్లో కూడా ఆమె తన భర్తకు మద్దతు ఇస్తుంది. వారి వైవాహిక జీవితం ఎంతో గర్వంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో కర్కాటక రాశి అమ్మాయిలను కోహినూర్ డైమండ్ అంటారు. ఈ అమ్మాయిలు ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక మూడవ రాశి మీనరాశి.
జ్యోతిష శాస్త్రం ప్రకారం మీనరాశికి అధిపతి దేవగురువు బృహస్పతి. ఆయన ఆరాధ్య దైవం శ్రీహరి విష్ణుమూర్తి. ఈ రాశికి చెందిన అమ్మాయిలు మతపరమైన పనులపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఈ అమ్మాయిలకు తమ భర్తలంటే చాలా ఇష్టం. వారి వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అత్తమామలతో వీరి అనుబంధం మధురమైనది. ఈ అమ్మాయిలు తమ భర్తలను చాలా అదృష్టవంతులుగా